అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఈరోజు మీకు నేను దీపావళి కోసం చేసిన గోల్డ్ షాపింగ్, అలాగే నా దగ్గర ఉన్న లైట్ వెయిట్ గోల్డ్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. లైట్ వెయిట్ ఎందుకు చూపిస్తున్నానంటే గోల్డ్ ప్రైజెస్ చాలా ఎక్కువ పెరిగాయండి ఈ టైంలో. ఎస్పెషల్లీ దీపావళి అప్పుడు మీరు ఏదైనా బడ్జెట్ షాపింగ్ చేసుకోవాలన్నా, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కన్నా ఇలాంటి లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా బాగుంటుందండి. సో ఈ వీడియోలో నా దగ్గర ఉన్న silver and gold jewellery light వెయిట్లో ఉన్నవి ఆప్షన్స్ చూపిస్తాను. ఈరోజు షాపింగ్ చేసుకుని వచ్చాక చాలా లేట్ అయిపోయింది, ఇంట్లో వంట చేయలేదు. సో మా ఇంటి దగ్గర రామేశ్వరం కెఫే నుంచి ఈ మినీ అన్నలక్ష్మి థాలీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. చాలా బాగుందండి, టేస్ట్ బాగుంది, కాకపోతే కొంచెం తీయగా ఉన్నాయి. సో ఫస్ట్ ఇది గోల్డ్లో నేను ఈ జుమ్కా సెట్ తీసుకున్నానండి. ప్రతి దీపావళికి ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవటం నాకు అలవాటు. దీపావళికి తప్పకుండా లక్ష్మీ పూజ చేస్తాను, లక్ష్మీ కుబేర పూజ. ఆ టైంలో అమ్మవారికి ఏదో ఒక గోల్డ్ నగ అలంకరించి పూజ చేసుకుంటానన్నమాట. కాబట్టి ఈసారి ఇలా జుమ్కా సెట్ తీసుకున్నాను. అయితే జుమ్కాస్లో నార్మలీ మనకి హెవీ వెయిట్ ఉంటాయండి. ఇవి చూడటానికి నిండుగా ఉన్న ఇది అరౌండ్ సెవెంటీన్ గ్రామ్స్ పడింది నాకు. యాక్చువల్లీ ఇప్పుడున్న గోల్డ్ ప్రైజెస్కి నేను ఏదైనా చిన్న వస్తువు తీసుకుందాం అనుకున్నాను, ఒకటో రెండో. కాకపోతే గోల్డ్ షాప్ వాళ్ళు నాకు ఏం చెప్పారంటే, చిన్న చిన్న వస్తువులు రెండు మూడు తీసుకుని దాని మీద తరుగు మజూరీ కట్టడం కంటే ఏదైనా ఒక్క పెద్ద నగలో మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పారు. జుమ్కాస్కి సెవెంటీన్ గ్రామ్స్ అంటే లైట్ వెయిట్ ఏనంటండి. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో అయితే మనకి కొంచెం స్టర్డీగా హెవీగా వచ్చే జుమ్కాస్ ఉంటాయి. కాకపోతే నేను ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. వాళ్ళ దగ్గర సిక్స్టీన్ సెవెంటీన్ గ్రామ్స్లో కూడా ఇలా నిండుగా హెవీగా కనిపించే మోడల్స్ ఉన్నాయి. ఇందులో మనకి రూబీస్ వచ్చింది తీసుకున్నా నేను. అలాగే ఎమరల్డ్స్, రూబీస్ అలాంటి స్టోన్స్ ఉన్నవి కూడా ఉంటాయి. కాకపోతే ఇందులో అమ్మవారి రూప్ లేదండి, జనరల్గా చక్రాలు డిజైన్ వచ్చింది తీసుకున్నాను. అలాగే కింద చూసారంటే చిన్న చిన్న మువ్వలు ఇచ్చి డిజైన్ చాలా బాగా ఇచ్చారు. మనం ఇది వేసుకుని నడుస్తున్నప్పుడు మువ్వలు కదులుతూ చాలా అందంగా ఉంటుందండి ఇలా కదులుతుంటే. అలాగే మనకు వెనక వేసుకోవటానికి కూడా కొంతమందికి హోల్ అది వేలాడుతున్నట్టు ఉంటుంది కదా, సపోర్ట్కి ఇచ్చారనమాట. అలాగే నేను ఇలా లక్ష్మీ కుబేర ఫోటో పెట్టుకుంటానండి నా నగల బాక్స్లో తప్పకుండా. లక్ష్మీ కుబేర పూజ చేశాక నాకెందుకో చాలా కలిసి వచ్చింది అనిపిస్తుంది. మేము ఇల్లు సొంత ఇల్లు తీసుకున్నప్పుడు కూడా ఇలా జ్యువెలరీ తీసుకు తీసుకోవడం కానీ ఇవన్నీ బాగా కలిసి వచ్చిందని నేను నమ్ముతానండి. ఈ మధ్య లక్ష్మీ కుబేర పూజ లాంటివి లేవు, ఫేక్ అని చెప్తున్నారు, కానీ ఎందుకో నాకైతే పర్సనల్గా సెంటిమెంట్ అనమాట అది బాగా. అయితే లక్ష్మీ కుబేర పూజ దీపావళి అప్పుడు తప్పకుండా చేసుకుంటాను. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక గోల్డ్ ప్రైజెస్ విపరీతంగా పెరిగిపోయాయి కాబట్టి దీపావళి అప్పుడు స్పెషల్లీ మన కోసమైనా గిఫ్టింగ్ పర్పస్కైనా కొన్ని లైట్ వెయిట్లో gold and silver jewellery options ఈ వీడియోలో చూపిస్తానండి. ఇవి నేను ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్గా యూజ్ చేస్తున్నవి. అయితే అవన్నీ మనకి ఆన్లైన్లో అలా తీసుకోవచ్చు. దీపావళికి మీకు గోల్డ్ గిఫ్ట్ ఇచ్చే అలవాటు ఉంటే ఇవి తప్పకుండా చూడండి, మనం సెల్ఫ్ యూస్కి కూడా పనికొస్తాయి. ఇది గోల్డ్ బ్యాంగిల్స్ అండి. కాకపోతే ఇక్కడ పువ్వులా ఉంది కదా, అది మాత్రమే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అనమాట. మిగిలిందంతా గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. ప్లాస్టిక్ are resin material అనుకుంటాను. చాలా హెవీగా రఫ్ అండ్ టఫ్ యూస్కి పనికొస్తుందండి ఇది. ఎస్పెషలీ ట్రావెల్ అప్పుడు కానీ లేదా స్కూల్కి కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం హెవీ డిజైన్, సన్న డిజైన్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ninety one six ninety one point six K D M అని కూడా మనకి వస్తుందన్నమాట. దీని మీద వీళ్ళు గ్యారంటీ కార్డ్ కూడా ఇస్తారండి దీంతో పాటు. చూసారా ఎంత హెవీగా ఉందో, ఒక కడలాగా కూడా ఉంటుందన్నమాట. ఒక్క బ్యాంగిల్ కూడా మనం డైలీ యూస్కి వేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్కి అయితే బెస్ట్ అండి. నేను ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ముందు తీసుకున్నాను. అప్పుడు నాకు around three thousand three thousand five hundred పడింది. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ప్రకారం కొంచెం పెరుగుండొచ్చు. Around half gram to one gram మధ్యలో ఉంటాయండి ఈ bangles. One to two grams options కూడా ఉన్నాయి. నేను అమెజాన్లో తీసుకున్నాను, లింక్ షేర్ చేస్తాను. ఎస్పెషలీ ట్రావెల్ అప్పుడు ఆలోచించండి, మనం త్రీ ఫోర్ ల్యాక్స్ గాజులు వేసుకోవటం అసలు ఎంత అన్సేఫ్. ఇలాంటివైతే పర్ఫెక్ట్ ఆప్షన్. ఇక ఇది నేను త్రీ గ్రామ్స్లో చేయించుకున్నానండి. వరంగల్ ఆర్ హన్మకొండలో ఉంటుంది ఈ షాప్. ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి ఆర్డర్ పెట్టి చేయించుకున్నాను. ఇలా గోల్డ్ బీడ్స్ మధ్యలో మనకి బ్లాక్ బీడ్స్ వేసి చేశారు వాళ్ళు. Black beads, red beads, green, అలాగే మొత్తం గోల్డ్ బీడ్స్ పెట్టిన బ్యాంగిల్స్ కూడా ఉంది. అదైతే ఫైవ్ గ్రామ్స్ అనుకుంటాను. నేను ఇది త్రీ గ్రామ్స్లో చేయించుకున్నానండి. ట్వంటీ టూ క్యారెట్ గోల్డే ఇది కంప్లీట్గా. వాళ్ళు three grams plus making charges charge చేశారనమాట. ఇది కూడా చేయించుకుని ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. ఇక ఇది చాలా ఇంట్రెస్టింగ్ రింగ్ అండి. ఇది వచ్చి శాఖా పోలా రింగ్ అంటారు, బెంగాలీ డిజైన్. బెంగాలీస్ పెళ్ళప్పుడు ఇది ఇలాంటి గాజులు వేసుకుంటారనమాట, రెడ్ అండ్ వైట్ బ్యాంగిల్స్. అలాంటి మోడల్లో వీళ్ళు ఉంగరం చేశారు. ఇది సెన్కో అని ఒక గోల్డ్ షాప్లో తీసుకున్నానండి. హైదరాబాద్లో కూడా వాళ్ళ బ్రాంచ్ ఉంది గచ్చిబౌలిలో. ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చాలా తక్కువ బడ్జెట్లో అరౌండ్ ఫైవ్ థౌజండ్కి నేను తీసుకున్నానండి ఈ రింగ్. దాని మీద ఉన్నది twenty two carat gold work అనమాట. ఇది చాలా ట్రెండీగా ఉంటుంది, వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. బెంగాలీస్ ఇది దుర్గా పూజ అప్పుడు తప్పకుండా వేసుకుంటారండి శాఖాపోలా. ఇది వేసుకుని అమ్మవారి పూజ చేస్తారనమాట. వాళ్ళకి రెడ్ అండ్ వైట్ చీర కానీ రెడ్ అండ్ వైట్ బ్యాంగిల్స్ కానీ చాలా శుభంగా భావిస్తారు. ఇది సెంకో గోల్డ్ అండ్ డైమండ్స్లో తీసుకున్నాను నేను. వాళ్ళ దగ్గర ఇంకా ఇంట్రెస్టింగ్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ కోకోనట్ షెల్ మీద చేసిన జ్యువెలరీ కూడా ఉంది, సీ షెల్ మీద చేసిన జ్యువెలరీ, గోల్డ్ అండ్ సిల్వర్ కలిసినది. సో మీకు తక్కువ బడ్జెట్లో గిఫ్టింగ్ ఆప్షన్స్ కానీ మంచి హెవీగా ఉన్న డిజైన్స్ కానీ చూస్తుంటే మీరు తప్పకుండా ఇది ఒకసారి విజిట్ చేయండి. సెంకో ఆన్లైన్ ఉంది, ఇంతకుముందు అమెజాన్లో కూడా దొరికేది, ఇప్పుడు మరి ఉందో లేదో నాకు ఐడియా లేదు. ఇది కూడా నేను అరౌండ్ ఫైవ్ థౌజండ్కి తీసుకున్నానండి ఈ రింగ్. ఇక ఇది బ్లూ స్టోన్లో తీసుకున్నాను, అది కూడా ఆన్లైన్ స్టోరే. ఇది ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అండి. ఇది it's not twenty two carat.
ట్వంటీ టూ క్యారెట్కి ఎయిటీన్ క్యారెట్కి మనకి గోల్డ్ ఎంత రేషియోలో కలుస్తుంది అన్నదే డిఫరెన్స్. ఇది కూడా గోల్డే, కాకపోతే గోల్డ్ కొంచెం తక్కువ అండ్ ఇంకా మిగిలిన మెటల్స్ కొంచెం ఎక్కువ కలుస్తాయి అన్నమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో అయితే మనకి ఆర్నమెంట్స్ చెయ్యరు, either twenty two carat, eighteen or fourteen క్యారెట్లో ఉంటాయి. Especially gold or diamonds jewellery ఎక్కువ ఎయిటీన్ అండ్ ఫోర్టీన్ క్యారెట్లోనే చేస్తారండి. సో ఇది ఎయిటీన్ క్యారెట్లో తీసుకున్నాను. ఇది కూడా మంచి బెస్ట్ గిఫ్టింగ్ ఆప్షన్ అండి. ఎస్పెషలీ పండగలప్పుడు మనకి బడ్జెట్లో చాలా సేవింగ్ అవుతుంది. మీరు డైమండ్ చూస్తుంటే జ్యువెలరీ మీరు ఫోర్టీన్ ఆర్ ఎయిటీన్ క్యారెట్లో చేయించుకోండి, ఇది బెస్ట్ అనమాట. ఇక ఇది సిల్వర్ జ్యువెలరీ అండి. ఉన్ని యార్చా అని ఒక వెబ్సైట్లో తీసుకున్నాను. ఇది కూడా నేను అమెజాన్లో చూసినప్పుడే తీసుకున్నాను. నాకు ఇది రెండు సెట్ కలిపి అరౌండ్ త్రీ థౌజండ్ అలా అయింది. ఇప్పుడు రీసెంట్గా చూస్తే సిల్వర్ ప్రైజెస్ చాలా పెరిగాయి కాబట్టి అరౌండ్ ఫైవ్ థౌజండ్లో ఉందండి. ఇలా లోటస్ మోడల్లో ఉన్న సూయి దాగా మోడల్ అనమాట. ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇది కూడా ఇంకొక సూయి దాగా మోడలేనండి. బ్లాక్ బీడ్స్ హార్ట్ పెండెంట్తో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. మీకు ఇది కూడా మంచి ఆప్షన్స్ గిఫ్టింగ్ కానీ, లేదా రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ సెట్ అవ్వదు అనుకున్న వాళ్ళు ఇలాంటి సిల్వర్ జ్యువెలరీ కూడా కొని డైలీ యూస్కి వేసుకోవచ్చు అండి. ఇది కూడా పర్ఫెక్ట్ ఆప్షన్. ట్రావెల్ అప్పుడు కానీ డ్రెస్ మ్యాచింగ్కి కానీ చాలా బాగుంటుంది జ్యువెలరీ. I hope మీకు ఈ జ్యువెలరీ వీడియో నచ్చింది అనుకుంటాను.
మరో మంచి వీడియోతో మీ ముందుకు తప్పకుండా వస్తానండి. Thank you so much. శ్రీమాత్రే నమః.